ఈరోజు ఆయన పరమపదించిన జనవరి 18, 30 సంవత్సరాలు అయిపోయింది. అన్నగారు వెళ్ళిపోయినప్పటికి కూడా ప్రతి ఒక్కళ్ళ మనసులో కూడా ఎన్టీ రామారావు గారి ఆశయాలు కానీ, ఆయన ఏదైనా ప్రజాసేవలో పట్టుదల పడితే ఎలా చేశారనేది మనందరికీ కూడా తెలిసిన విషయమే. అన్నగారు స్థాపించిన తెలుగుదేశం పార్టీ కూడా 10 కాలాల పాటు బాగా ఉండాలని చెప్పి అందరికీ కూడా ఒక మంచి పద్ధతిలో రాజకీయాల్లోకి వచ్చేది పదవుల కోసం కాదు, రాజకీయాల్లోకి వచ్చేది ప్రజాసేవ కోసం కూడా అన్నగారు ఆ రోజుల్లో చాలామందిని యువకుల్ని తీసుకొచ్చి ఈ పార్టీని స్థాపించడం జరిగింది. తప్పకుండా 10 కాలాల పాటు తెలుగుదేశం పార్టీ బాగా ఎన్టీ రామారావు గారి ఆశయాలు నెరవేర్చాలని చెప్పి మనందరం కూడా కలిసి పనిచేస్తాం. ఎన్టీఆర్ జోహార్. ఈరోజు ఆయన పరమపదించిన జనవరి 18, 30 సంవత్సరాలు అయిపోయింది. అన్నగారు వెళ్ళిపోయినప్పటికి కూడా ప్రతి ఒక్కళ్ళ మనసులో కూడా ఎన్టీ రామారావు గారి ఆశయాలు కానీ, ఆయన ఏదైనా ప్రజాసేవలో పట్టుదల పడితే ఎలా చేశారనేది మనందరికీ కూడా తెలిసిన విషయమే. అన్నగారు స్థాపించిన తెలుగుదేశం పార్టీ కూడా 10 కాలాల పాటు బాగా ఉండాలని చెప్పి అందరికీ కూడా ఒక మంచి పద్ధతిలో రాజకీయాల్లోకి వచ్చేది పదవుల కోసం కాదు, రాజకీయాల్లోకి వచ్చేది ప్రజాసేవ కోసం కూడా అన్నగారు ఆ రోజుల్లో చాలామందిని యువకుల్ని తీసుకొచ్చి ఈ పార్టీని స్థాపించడం జరిగింది. తప్పకుండా 10 కాలాల పాటు తెలుగుదేశం పార్టీ బాగా ఎన్టీ రామారావు గారి ఆశయాలు నెరవేర్చాలని చెప్పి మనందరం కూడా కలిసి పనిచేస్తాం. ఎన్టీఆర్ జోహార్.